Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండల కేంద్రంలో 13వ రోజు అన్న క్యాంటీన్ ద్వితీయంగా సుమారు 200 మందికి పైగా ప్రతిరోజు మంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మోతుకూరి సోమశేఖర్ నాయుడు, సన్నపనేని వెంకటేష్ సహకారంతో దిగ్విజయంగా 13వ రోజు పూర్తి చేసుకున్నాం. రానున్న రోజుల్లో కూడా మండలంలో మరెన్నో సేవా కార్యక్రమాలకి ముందుండి నడిపిస్తారని తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జనసేన పార్టీ నాయకులు ప్రజలకు తెలియజేశారు. రానున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో ఇదే పద్ధతిలో పేద ప్రజలకు అన్న క్యాంటీన్ నిర్వహిస్తామని, సకాలంలో భోజనం ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న జలీల్ బాషా, మధుప్రసాద్, కేశవులు, శేఖర్, రమేష్, ఆటో జాఫర్ అందరూ కలిసి దిగ్విజయంగా ఈ రోజు అన్నదానాన్ని జరిపించారు. ఈ కార్యక్రమంలో జనసేన party Rayalaseema zone election camping సభ్యులు పూల ప్రభాకర్ మరియు జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షులు జలీల్ బాషా, తెలుగుదేశం సీనియర్ నాయకులు రాగి మాకుల మధు, నీలి గణపతి, రమేష్, తుయ్యూరు లక్ష్మణ్, గౌస్ బాషా, మైలారి శేఖర్, జాఫర్, అబ్దుల్లా, మైలారి కేశవులు, ఇమ్రాన్, గౌస్ బాషా, బషీర్, అలీం తదితరులు పాల్గొన్నారు.
మూడు రెండు మూడు.
వాడు ఓ అని వీడు మొన్న బుధవారం అరసి కొట్టుకున్నాడు. ఒకడు రెండు మూడు దెబ్బ ముడుస్తున్నారు.
నీళ్ళు దొరకవు. ఆడు ఎక్కువ ఎక్కువ తాకుతూ ఉంటాడు.
రండి రండి, రా రా రా, పద పద. కింద చేయి పెట్టుకో రామచంద్ర. అందరూ రావాలి కదా, కాదు, అందరూ రావాలి కదా.
అందరికీ నమస్కారం. నా పేరు పూల ప్రభాకర్, రాయలసీమ జనసేన పార్టీ ఎలక్షన్ క్యాంపింగ్ సభ్యులు. పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండల కేంద్రంలో నాగమల్లపల్లి పంచాయతీకి సంబంధించి 13వ రోజు అన్నా క్యాంటీన్ జరుగుతున్నది. ఈ అన్నా క్యాంటీన్ని ప్రతినిత్యం వెంకటేష్ గారు మరియు మోత్కూరు సోమశేఖర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రతినిత్యం 200 నుంచి 300, అదేవిధంగా బుధవారం సంత కాబట్టి 500, 600 మంది కూడా తింటున్నారు. పక్క విలేజ్ల నుంచి వచ్చే ప్రజలు, హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు, మరి బ్యాంక్కి వచ్చే కస్టమర్లు, రకరకాల వ్యాపారస్తులు కూడా రోజు నిత్యం భోజనం చేస్తున్నారు. భోజనం కూడా బాగా ఉండదు. రాబోయే ఎలక్షన్లో జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని పూతలపట్టు నియోజకవర్గాన్ని గెలిపిస్తామని తెలియజేస్తూ, ఇదే సహకారంతో కూడా రేపు ఎలక్షన్కి పోతామని, ప్రజల ముందుకు పోతామని మేము తెలియజేస్తూ, జై జనసేన, జై టీడీపీ.
జై టీడీపీ.
చెప్పాలి.
గో. ఏ గణపతి, ఇటు లైన్కి వచ్చేసినా పోమా, పో పో.
భద్రం భద్రం భద్రంగా. ఇది రసమా?
గట్టిగా పట్టుకోవాలి, కింద కింద చేయి పట్టుకో.
కింద చేయి పెట్టుకోవాలా అట్లా. ఏం కావాలమ్మా?
రసం పోయినా.
రసమా? పద పద.
చేస్తాడు చేస్తాడు చిన్ని అక్క బాగా.
భాష జిల్లా మైనారిటీ వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాము. ఐరాల మండలం టీడీపీ మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులుగా మాట్లాడుతున్నాము. మా నాగవాళ్ళపల్లి ఐరాల మండలము స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆశీస్సులతో, నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో, నారా లోకేష్ గారి సూచనల మేరకు సన్నపనేని వెంకటేష్ గారు, మోతుకూరి సోమశేఖర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ అన్నా క్యాంటీన్ 13వ రోజు జరుగుతూ ఉంటుంది. ఇదే విధంగా స్ఫూర్తితో అందరూ ఉన్న చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఆనందంగా భోజనం చేసి కడుపు నిండిపోతున్నారు. నాయకులు కూడా, చుట్టుపక్కల నాయకులు కూడా సహకరించి అందరినీ చేస్తున్నారు. ఇదే విధంగా మనం రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాం.
నమస్కారం. నమస్కారం. నా పేరు టిఏ లక్ష్మణ్, మాజీ హాస్పిటల్ చైర్మన్ ఐరాల. ఇక్కడ ఐరాల నావలపల్లి టీడీపీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. ఐరాల మండలం నామాలపల్లి పంచాయతీ పిఎస్ అగ్రహారంలో ఈరోజు 13వ రోజు అన్నదాన కార్యక్రమం కంటిన్యూ జరుగుతున్నది. ఈ మోతుకూరి సోమశేఖర్ కానీ సన్నపనేని వెంకటేశ్వర ఆధ్వర్యంలో అన్నదానం, నిత్య అన్నదానం జరుగుతున్నది. దాదాపు 200 నుంచి 300 మంది వచ్చి భోంచేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటున్నాము. కాబట్టి ఈ ప్రోగ్రామానికి అందరూ సహకరించి విజయవంతం చేస్తున్నారు. ఇదే విధంగా జరగాలని కోరుకుంటున్నాము.